హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను ఒక కొత్త న్యూ రెసిపీ తోటి, అంటే నేను అనుకుంటున్నాను ఇది ఇంతవరకు ఎవరికి తెలియదు అని, అదేనండి మన సేమ్యా వెర్మిసెల్లి తోటి పకోడీ. నేను ఈ కప్పుడు వెర్మిసెల్లి తీసుకున్నానండి. దీనికి అదే కప్పుడు పెరుగు వేసి దీన్ని ఒక అరగంట సేపు నానబెట్టాలండి. ఒక అరగంట సేపు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత దీంట్లో ఒక 2 స్పూన్ల గోధుమ పిండి వేసుకోవాలండి. 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, తెలుసు కదా మీకు, కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వేసుకొని దీనిని చక్కగా ఇట్లా కలిపేసేయండి. మీకు దీంతో కలపడం మనకు కష్టమవుతుంది. తెలుగు వాళ్ళకి చెయ్యే ఆయుధం అండి. చేత్తోటి కలిపితే అదొక తృప్తి, ఇది మంచిగా కలిసిపోయింది అనేటువంటి నమ్మకం కూడా. అయితే దీంట్లో మర్చిపోతామేమో, ముందే మనం కొంచెం ఉప్పు వేసేసుకుందామండి. ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ వేసానండి, అంతే, ఎక్కువ వేయలేదు. వేసేసి కలిపిన తర్వాత దీన్ని ఒక అరగంట అయితే నానబెట్టాలి. ఎక్కువ నానబెట్టకండి, ఎక్కువ నానబెడితే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది. ఇందులో ఈ మోస్తరు ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ వేసాను నేను. ఇవన్నీ కూడా నేను కట్ చేసి పెట్టుకున్నానండి, ఎందుకంటే వీడియో చాలా లెంగ్తీ అయిపోతుందని. కొంచెం కరివేపాకు, అట్లానే కొంచెం కొత్తిమీర, ఓకేనండి. అన్నీ వేసేసి మంచిగా కలిపేసేయాలి. కలపడంలో మాత్రము ఏమాత్రము అశ్రద్ధ లేకుండా చాలా జాగ్రత్తగా కలపండి. అయితే ఇందులో నా ఇంట్రెస్ట్ అండి, నేను ఒక స్పూను నువ్వులు వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. నాకు అన్నిట్లో కూడా నువ్వులు వేయడము బాగా అలవాటైపోయిందండి, కాబట్టి వేస్తున్నాను. అంటే ఇది పిల్లలు తింటారు కదా, సో వాళ్ళ కోసమని క్యారెట్ తురుము, వాళ్ళు ఇంట్రెస్ట్గా తింటారని క్యారెట్ తురుము. అట్ that same time ఇందులో ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేస్తారండి, కానీ నేను పచ్చిమిర్చి వేయట్లేదు, ఎందుకంటే మన చిన్నారులు తింటారు కాబట్టి. కొంచెం కారం వేస్తున్నా, లిటిల్ బిట్, కొంచెం. ఎండాకాలము సెలవుల్లో ఇంట్లో ఉండే పిల్లలు ఏదో ఒకటి చేసి పెట్టమని అడుగుతూ ఉంటారు కదా, ఇట్లాంటివి వెరైటీవి కనుక మనం చేసి పెట్టామంటే వాళ్ళు చాలా సంతోషపడతారు, తర్వాత మంచిగా తింటారు. ప్లస్ ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి.
ఈ వంటలు నేర్చుకోవడం అనేది ఏమంత పెద్ద ఇది కాదండి. నాకైతే చిన్నప్పుడు ఏమీ వచ్చేవి కాదు. ఇటు గ్లాస్ తీసి అటు కూడా పెట్టేదాన్ని కాదు. మా అమ్మ అంటూ ఉండేదన్నమాట, ఏమీ పని రాదు, ఒక్క వంట కూడా రాదు నీకు అని చెప్పి. నేను పెళ్ళయి వచ్చేటప్పుడు కూడా మా అమ్మ చాలా బాధపడ్డది, ఏం వంటలు రావు ఏం రావు, ఎట్లా చేసుకుంటుందో ఏంటోనని. కాలమే అన్నీ నేర్పుతుందండి కదా. అయితే ఇప్పుడు నేను ఆల్రెడీ పొయ్యి వెలిగించి పెట్టుకొని ఉన్నానండి నూనెని, ఎందుకంటే లేట్ అయిపోతుందని. ఆ పొయ్యి మీద ఉంటే కొంచెం లేట్ అవుతుందని, మీకు సరిగ్గా కనపడుతుందని ఈ పొయ్యి మీదకి మార్చేస్తున్నాను. ఇప్పుడు ఇది చాలా మంచిగా మిక్స్ చేయాలండి, ఏమాత్రము ఉండలు లేకుండా, అట్ the same time అన్నీ కలిసేటట్టు చక్కగా ఇట్లా. పెరుగు ఎక్కువ కావద్దండి, తక్కువ కావద్దు, కరెక్ట్గా సరిపోవాలన్నమాట. మీరు మన దీంట్లో వేసి పెరుగు కలుపుతున్నప్పుడు మీకు అర్థమవుతుంది ఎక్కువైతుందా తక్కువైతుందా అని, ఓకేనా? దాన్ని బట్టి చూసుకోండి. చాలా టేస్ట్ ఉంటుందండి, చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ రెసిపీ నాకు మా ఫ్రెండ్ చెప్పిందనమాట. నేను ఒకసారి చేసి చూపించిన తర్వాత మా వారు బాగుందని మళ్ళీ చేయమన్నారు. చూసారా, దీన్ని ఇట్లా చక్కగా ఎర్రగా వేగాలి పకోడీలు. ఇందులో ఆనియన్స్ కొంచెం ఎక్కువనే వేసాను నేను, మీకు కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. పకోడీ అంటే ఆనియన్స్ ఉండాలి కదా బాగా అని నేను ఎక్కువ వేసాను. ఏదైనా ఒక కొత్త రకం వంట చేసేటప్పుడు నాకేం అలవాటు అంటే ఫస్ట్ నేనే తింటా దాన్ని, తిన్న తర్వాత ఎవరికైనా కూడా రుచి చూపిస్తాను అనమాట. ఎందుకంటే అందులో ఏమన్నా లోటుపాట్లు ఉన్నా ఏమన్నా ఉన్నా మనమే అర్థం చేసుకోగలుగుతాము, మనం దాన్ని చూసి మళ్ళీ దాన్ని రికవర్ చేయగలుగుతాం. అదే వేరే వాళ్ళకి ఇస్తే మన అనవసరంగా అబాస్ పాలవుతాము, మనల్ని కమెంట్ చేస్తారు కదా. అందుకని చెప్పి చేసిన తర్వాత నేను అది చూసుకొని అది బాగుంటే అప్పుడు వేరే వాళ్ళకి పెడతాను. తర్వాత ఇది కూడా మీకు కూడా అట్టనే అప్లోడ్ చేస్తున్నాను. నేను చేసుకున్నాను, చేసుకున్న తర్వాతనే ఇది చూడ్డానికి కూడా అండి భలే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇందులో క్యారెట్ తురుము కూడా వేసాం కదా, వేసేసరికి చూడడానికి కూడా మనకి ఎర్రెర్రగా. నేను క్యారెట్ తురుము కొంచెమే వేసాను, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మా దగ్గర పిల్లలు లేరు కదా, మా మనవాళ్ళు ఇంకా రాలేదు. వాళ్ళు వస్తే అప్పుడు క్యారెట్ ఎక్కువ వేసి చేయొచ్చు, మేమే తింటాం కాబట్టి క్యారెట్ తురుము కొంచెం తక్కువ వేసాను. మీరు క్యారెట్ తురుము ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నారనుకోండి, దీంట్లో ఎర్రెర్రగా చాలా బాగా కనిపిస్తుందండి, బాగుంటుంది.
మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై కాకుండా మాత్రం అస్సలే తీకండి, తీస్తే టేస్ట్ ఉండదు అనమాట. అయితే ఇది ఒక హాఫ్ అన్ అవర్ కంపల్సరీ నానబెట్టాలండి. మనము దాంట్లో పెరుగు వేసిన తర్వాత ఒక అరగంట నానబెట్టాలి. అరగంట కంటే ఎక్కువ నానబెట్టకండి. అరగంట కంటే ఎక్కువ నానబెట్టారనుకోండి పాడైపోతుంది. ఓకేనండి. చాలా బాగుంటాయండి ఇవి. ఫ్రై అవ్వకపోతే మాత్రం బాగుండదండి, గుర్తుపెట్టుకోండి. మంచిగా ఫ్రై అవ్వాలి. కాలుతోందండి. ఇవి ఇట్లా చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.